మొండికుంట గ్రామ పంచాయతీ పరిధిలో బీజీ కొత్తూరు వద్ద సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ ను పరిశీలించిన తెలంగాణ జన సమితి రాష్ట్ర కార్యదర్శి మల్లెల రామనాథం. రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ సీతారామ ప్రాజెక్టు డిజైన్ రోళ్లపాడు రిజర్వాయర్ ద్వారా ఇల్లందు ఇక డోర్నకల్, తిరుమలాయపాలెం, పాలేరు రిజర్వాయర్ కలపాన్ని తీసుకెళ్లే కొత్తగూడెం జిల్లాకు ఎక్కువ నీరు అంది పంటలు పండే అవకాశాలున్నాయని ఈ డిజైన్ మార్చి కొత్తగూడెం జిల్లాకు అన్యాయం చేశారని, ఖమ్మం జిల్లా సత్తుపల్లికి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నీరును తీసుకెళ్లడం బాధాకరమన్నారు. ఖమ్మం జిల్లాలో నాగార్జున సాగర్ కెనాల్ ద్వారా మూడు లక్షల ఎకరాలకు నీరు అందుతోందని, ఆ జిల్లాకే నీరును తీసుకెళ్లడం ఎందుకని ప్రశ్నించారు. ముందుగా కొత్తగూడెం జిల్లాలో సాగునీరు మరియు త్రాగునీరుతో సస్యశ్యామలం చేయాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో తెలంగాణ జనసమితి జిల్లా అధ్యక్షులు దేవదానం, జిల్లా ప్రధాన కార్యదర్శి కరుణాకర్ రెడ్డి, రాష్ట్ర మైనార్టీ సెల్ నాయకులు ననిసాయ బశ్వారావు, అశ్వాపురం మండల అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, పాల్వంచపట్న అధ్యక్షులు ఎస్బీటీ హుసేన్, మేడిపల్లి రాజయ్య, మసూదన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లోనే అతిపెద్ద జీవనది అయినటువంటి గోదావరి నది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ప్రవహిస్తూ ఉంది. ఆ రకంగా ప్రవహించేటువంటి ఈ యొక్క ఈ యొక్క నదీ జలాలని ఈ జిల్లాలను సస్యశ్యామలం చేయడం కోసం రెండు వేల పదహారు ఫిబ్రవరి పదహారు తారీఖు నాడు కేసీఆర్ ప్రభుత్వం వాళ్ళు, టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు దీని మీద సీతారామ ప్రాజెక్టుని ప్లాన్ చేశారు. ఆ యొక్క సీతారామ ప్రాజెక్టు యొక్క దాని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ ఇక్కడ ఎటువంటి నీటి వనరులు లేనటువంటి, రిజర్వాయర్ లేనటువంటి ఈ ప్రాంతానికి గోదావరి జలాలు తెప్పించడం కోసం కొత్తగూడెము నుంచి మన రోళ్లపాడు దగ్గర రిజర్వాయర్ నిర్మించి, రోళ్లపాడు రిజర్వాయర్ ద్వారా బయ్యారం చెరువులోకి, అట్లాగే గార్ల, మా డోర్నకల్లు, అట్లాగే పాలేరు వరకు, ఏది మన లింగాల, పారేపల్లి ఆ ప్రాంతం ఏదైతే నీటి వనరులు పూర్తిగా లేనటువంటి ప్రెస్ మిత్రులకు నమస్కారం. దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద జీవనది మన గోదావరి నది. దీని ఒక దీని మారు పేరు కూడా ఏంటంటే దక్షిణ గంగా అని కూడా అంటారు. అయితే అటువంటి గోదావరి నది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి వర్ష ఆధారంతో ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా సస్యశ్యామలం చేయాలని చెప్పి ఆనాడు దాన్ని ప్రాజెక్టు ప్లాన్ చేసి ఈ గోదావరి నుంచి అరవై అరవై ఏడు వేల టీఎంసీల వాటర్ని తోడి దాని ద్వారా ఏడున్నర లక్షల ఎకరాల నీరు ఈ ప్రాంతానికి అందియాలని చెప్పి ఆనాడు ప్లాన్ చేశారు. అటువంటి ప్లాన్ని అది ఏ ఎందుకు ఆ ప్లాన్ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాకముందు ఈ దుమ్మగూడెం దగ్గర రాజీవ్ సాగర్, అట్లాగే రుద్రమకోట దగ్గర ఇందిరాసాగర్ అనేటువంటి రెండు సపరేట్ లిఫ్ట్ ఇరిగేషన్లు ఉండేవి. కాబట్టి అటువంటి దాన్ని ఎట్లాగ ఎప్పుడైతే విడిపోయిన రాష్ట్రాలు వేరైనాయో, వేరైన తర్వాత ఈ రెండు ఈ రెండింటిని అనుసంధానం చేస్తూ ఇక్కడ మన దుమ్ముగూడెం దగ్గర సీతారామ ప్రాజెక్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్లాన్ చేయడం జరిగింది ఆనాడు. అయితే ఆ తర్వాత జరిగినటువంటి పరిస్థితి ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో.